WaterFalls' అయితే వేరే విధంగా వాడతారనమాట. అది ఏ విధంగా వాడతారు అనేది అయితే ఈ వీడియోలో నేను చెప్తాను.
కొండ చీపురు కోసం మీకు తెలుసు కదా, మా ప్రాంతంలో కొండ చీపుర్లు ఎటువంటి ప్రదేశాల్లో ఉంటాయో అయితే ఈ వీడియోలో నేను చూపెడతాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మన వీడియోలో ఒక అందమైన WaterFalls' అయితే చూపించబోతున్నాను. ఏ అభివృద్ధికి నోచుకొని ఈ WaterFalls' ఎక్కడో కాదండి, అల్లూరి డిస్టిక్ జీకే వీధి మండలం గూడెం అనే గ్రామం దగ్గర అయితే ఉందండి. ఇది మీరు చూడటానికి అయితే WaterFalls' అయితే కనిపిస్తుంది, కానీ WaterFalls' అయితే కాదండి. ఈ ఈ గడ్డ అనేది మా ప్రాంతంలో ఎందుకు వాడతారనేది అయితే వీడియో చివరిలోనైతే చెప్తానండి. ఈ WaterFalls' అనేది చూడటానికి ఎలాగుందో కామెంట్ చేయండి. నిజంగా ఇది కానీ అభివృద్ధి చేసినట్టయితే కానీ ఈ WaterFalls' అనేది అయితే చాలా బాగుంటది. నిజంగా చూస్తున్నారు కదా, చక్కటి వాతావరణం మధ్యలోనైతే ఈ WaterFalls' ఉందండి. కాకపోతే మా గూడెం కొత్త వీధి మండలంలోని మా గూడెం దగ్గర అయితే ఈ WaterFalls' అయితే వేరే విధంగా వాడతారనమాట. అది ఏ విధంగా వాడతారు అనేది అయితే ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియోని అయితే చివరి దాకా చూసేయండి. అలాగే ఈ WaterFalls' ఎలాగుందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇదే మొదటిసారి మన వీడియో చూసినట్టయితే కానీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోలు మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కాలువ పక్కన ఉన్నంటి వాతావరణం అయితే ఈ విధంగా ఉందండి. ఇదైతే చెక్ డ్యామ్ కిందగా నిర్మించడం అయితే జరిగిందనమాట. ఈ అలాగే ఈ కింద చూస్తున్నారు కదా, వాటర్ కోటింగ్ అయితే ఏ విధంగా ఉందో ఇలా ఉందన్నమాట. ఇది కానీ అభివృద్ధి చేసినట్టయితే మంచి WaterFalls' అయితే అవుతుంది. రహదారికి పక్కనే ఉన్న ఈ WaterFalls' అయితే మేమైతే మా గ్రామంలో అయితే దీనికి తొంపడం గడ్డ అని పిలుస్తాము. ఈ తొంపడం గడ్డ అనేది మీకు చూడటానికి ఎలాగ అనిపిస్తుందో చెప్పండి. చూడటానికైతే దూరం నుంచి చూస్తే నయోగ్రా WaterFalls' అయితే కనిపిస్తుంది అనమాట ఈ WaterFalls' అనేది. కాకపోతే చెప్తున్నాం కదా, వీడియో చివర్లో చెప్తాను ఇది మేము ఏ విధంగా యూజ్ చేస్తాం అనేది. ఈ వాతావరణం కూడా ఎలాగుందో చూస్తున్నారు కదా, ఈ వాతావరణం అయితే చాలా బాగుంది. ఈ దీనికోసం అయితే నిధులు కూడా రావడం జరిగిందనమాట డెవలప్మెంట్ చేయడానికని. ఈ WaterFalls' చక్కగా డెవలప్మెంట్ చేసి ఈ చుట్టుపక్కలంతా గార్డెన్ ఇదంతా చేయాలని అనుకున్నారు. కానీ మరి ఏమైందో తెలీదు. ఆల్రెడీ ఇది డెవలప్మెంట్ కోసం పంచొచ్చింది అన్నారు, కానీ మరి ఎటువంటి డెవలప్మెంట్ అయితే చేయలేదన్నమాట. మామూలుగా ఇలాగే ఉండిపోయింది.
పడ పడ కనిపించవు.
ఈ WaterFalls' అనేది మా ప్రాంతంలో ఎందుకు వాడతారంటే ఉదయాన్నే లేవగానే బాయ్స్ బయటికి వెళ్ళడానికి అయితే ఉపయోగిస్తారనమాట. ఉదయాన్నే ఆరు బయటికి వెళ్ళడం అంటారు కదా, దానికి ఉపయోగిస్తారనమాట మా ఊర్లోనిది. ఎక్కువగా లేచిన వాళ్ళంతా బాయ్స్ అంతా ఇదే ప్రదేశానికి వెళ్ళిపోయి ఈ ప్రాంతాన్ని అంతా పాడు చేస్తున్నారు అనమాట. గత్తర గత్తర చేసేస్తున్నారు. ఆ అనుకోకండి నేను కూడా అదే పని మీద వచ్చానేమో అనుకుంటున్నారేమో, లేదు, నేను మామూలుగా వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో పెడదామని వచ్చాను నేనైతే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను.
ఉదయాన్నే ఉదయాన్నే నేనైతే అలా మా ఊరి దగ్గర కాలువ దగ్గరికి అయితే వచ్చాను బయటికి. అలాగే ఈరోజు అయితే నేను పందెంపుల్ల చేస్తున్నాను. మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఇప్పుడిప్పుడు అందరు బ్రష్లు ఆడుతున్నారు, కానీ ఒకప్పుడైతే అందరు పందెంపుల్లే చేసేవాళ్ళు. మరి మీరు మీ ఏరియాలో పందెంపుల్లలు చేస్తారా చేయరా కామెంట్ చేయండి. అలాగే వీడియో తీయడానికి ఇంకో కారణం ఉంది. అయితే కొండ చీపురు కోసం మీకు తెలుసు కదా, మా ప్రాంతంలో కొండ చీపుర్లు ఎటువంటి ప్రదేశాల్లో ఉంటాయో అయితే ఈ వీడియోలో నేను చూపెడతాను. చూడండి, నా వెనుక పక్క కనిపిస్తుంది కదా, ఎక్కువ ఇలాంటి ప్రదేశాల్లో అయితే కొండ చీపురు ఉంటుంది. నేను ఇప్పుడు సెల్ఫీ కెమెరాతో అయితే వీడియో తీస్తున్నాను, బ్యాక్ కెమెరాతో కూడా తీసి చూపెడతాను. ఇప్పుడు నా వెనుకతల ఉన్నది WaterFalls అనుకుంటున్నారేమో, WaterFalls అయితే కాదు, మా ఊర్లో ఒక కాలువ అనమాట ఇది. ఇదైతే ఎక్కువ శాతంగా కుర్రోళ్ళు బయటికి వెళ్ళడానికి అయితే ఉపయోగిస్తారు. ఎప్పుడు మా ఏజెన్సీ ప్రాంతంలో చూసే వాళ్ళకైతే ఇది WaterFalls అనిపించదు, కానీ ఆ సిటీ నుంచి వచ్చి చూసిన వాళ్ళకైతే ఇది ఒక మంచి WaterFalls మంచి అనుభూతిని అయితే కలిగిస్తుంది అనమాట. ఈ కాలువ అయితే ఆ విధంగా ఉంటుంది. మాకు చూసి చూసి మేమైతే మా ఏరియాలో అయితే దీనికి తొంపడం గడ్డ అంటాం మేము, తొంపడంలా డిసైడ్ అయిపోయాం అనమాట, తొంపడం అని పిలుస్తాం దీనికి. ఓ ఇప్పుడైతే కొండ చీపురు చూపెడతాను మీకు. చూడండి, కొండ చీపురు ఎలాంటి ప్రదేశాల్లో ఉంటాయి చాలా మందికి తెలియదు కదా, ఈ వీడియోలో చూపెడతాను కొండ చీపురు చూడండి. అయితే నేను దగ్గరికి వెళ్ళాను, మధ్యలో కాలువ ఉంది, కాలువ దాటి వెళ్ళలేను, అందుకని మామూలుగా చూపెడతాను చూడండి. ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇప్పుడు ఈ దిబ్బ మీద కనిపిస్తుంది కదా, ఇదంతా చీపురే అనమాట, కొండ చీపురు. అయితే నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తే బాగున్ను, కాకపోతే ఇదిగో మధ్యలో కాలువ ఉంది కదా, ఇంత కాలువ ఉండడం వల్ల అయితే నేను దగ్గరికి వెళ్ళట్లేదు. అయితే ఈ చీపురు అనేది ఎలాంటి ప్రదేశంలోనే పుడుతుంది కాస్తుంది అనేది అయితే నేను వీడియోలో చూపెడుతున్నాను. ఇది కొండ చీపురు, ఎవరో పండించింది కాదు, అలాగని మొక్క తెచ్చేసింది కాదండి. ఇది ఇదే ప్రదేశంలోని అదంతటగా అది పుట్టిన కొండ చీపురు అనమాట. ఇది చూస్తున్నారు కదా చీపురు. అయితే నేను ఫోన్లో జూమ్ ఎక్కువ చేయడం వల్ల మీకు ఎలా కనిపిస్తుందో తెలీదు. మా ప్రాంతంలో అయితే కొండ చీపురు ఇలాంటి ప్రదేశాల్లో ఎక్కువగా కాస్తుంది అనమాట. ఇలాంటి ప్రదేశాల్లో ఎక్కువగా కొండ చీపురు కనిపిస్తుంది మాకైతే. ఈ కొండ చీపురును సేకరించడం కూడా చాలా ఇబ్బంది, అలాగే ఈ చీపురు కట్ట తయారు చేయడం అనేది కూడా చాలా ఇబ్బందితో కూడుకున్న పని అనమాట. నేనైతే ఇది ఎలా సేకరిస్తారు అనేది అయితే చూపించట్లేదు. ఈ కొండ చీపురు అనేది ఎలాంటి ప్రదేశంలో ఉంటుంది అనే దాని మీద అయితే వీడియో చేస్తున్నాను. ఇదిగో ఇలాంటి ప్రదేశాల్లో అయితే ఎక్కువగా కొండ చీపురు ఉంటుంది మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే.